ఫ్రెండ్స్, ఈరోజు అయితే ధర్మవరంలో ధరణి సిల్క్ శారీస్లో అయితే ఉన్నామండి. ఒకసారి అన్నను అడుగుదాం, రేట్లు ఎలా ఉన్నాయి, ప్యూరు నాన్ ప్యూరు అనేది ఎలా ఉంటుంది, సిల్క్ అనేది ఒకసారి అన్నదా చెప్తాడు.
Hi brother, Dharmavaram Dharani silk sarees.
ఆయన
మన దగ్గర సెమీ పట్టు ఉంటుంది, లో కాస్ట్ ఉంటుంది, హై కాస్ట్ ఉంటుంది.
అవునవును.
మన దగ్గర వచ్చేసి స్టార్టింగ్ 1000 రూపాయల నుంచే స్టార్ట్ అవుతుంది. 1000 రూపాయల నుంచి మన దగ్గర 1 lakh వరకు ఉంటుంది.
అవును.
1 lakh అనేది అవి వీడియోస్కి అయితే చూపిము, అవి ఓన్లీ ఎక్స్క్లూజివ్గా మన షాప్కి వస్తేనే మనం చూపిస్తూ ఉంటాం అనమాట. మనకు ఎందుకంటే తక్కువలోటి మనం చూపించేద్దాం. ఇప్పుడు ఫస్ట్ చూడొచ్చు, కంచి బార్డర్ వస్తుంది అనమాట. ఇది బార్డర్ వచ్చి కంచి బార్డర్ అంటారు.
కంచి బార్డర్
డాట్ బుట్టాస్ వస్తాయి కంప్లీట్గా మనకి. ఇది కూడా పళ్ళు వచ్చేసి పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది.
హైలైట్ ఉందినా, బాగుంది.
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. మనకి వచ్చేసి ఈ విధంగా వస్తుంది. బుట్ట మనకు ఓవరాల్గా ఫుల్గా వచ్చేస్తుంది. బుట్ట కూడా ఎక్కడ గ్యాప్ అయితే ఉండదు.
వెయిట్ కూడా ఏమంతగా లేదు అసలు.
వెయిట్ కూడా చాలా తక్కువే, వెయిట్ కూడా చాలా తక్కువ. ఇది వచ్చేసి మనకి 2000 అనమాట ఈ శారీ.
ఓన్లీ 2000, ఓన్లీ 2000.
ఓన్లీ 2000 అనమాట. సెమీ పట్టు అంటారు దీన్ని. ఇది వచ్చేసి మనకి 2000 రూపాయలు అనమాట. 2000 రూపాయలు. ఇదంతా కూడా సెమీ పట్టు అనమాట. ఇది వచ్చేసి 50% పట్టు ఉంటుంది, 50% మిక్స్ ఉంటుంది అనమాట.
50% అవును, ఒకవేళ మనము ఇదే పట్టు శారీ అని అమ్మేయచ్చు కదా.
50% పట్టు ఉంటుంది. అమ్మే వాళ్ళు ఉన్నారు కదా, అట్లా కూడా అమ్ముతున్నారు కదా.
అదే అదే అదే.
ఇప్పుడు ఇదే దాంట్లోనే మన దగ్గర ప్యూర్లో కూడా ఉంటుంది. ఇదే దాంట్లో కూడా మన దగ్గర ప్యూర్ కూడా ఉందన్నమాట.
అవును.
మేము మీకు ఒకసారి చూపిస్తాను ఇది, ఎందుకంటే మన చూడు ఇదే దాంట్లోనే మనకి ఇది వచ్చేసి మనకి పవర్ లూమ్లో 50% పట్టు ఉంటుంది, 50% మిక్స్ ఉంటుంది.
అవును
మనం ఇదంతా కూడా కంప్లీట్గా మనకి శారీ అంతా కూడా ఇట్లా బుట్టా వస్తూ లోపల చూడండి వీవింగ్ ఒక్కొక్క విధంగా బుట్టా వస్తూ వీవింగ్ లోపల వీవింగే చేస్తారనమాట. ఇది not printed, weaving వస్తుంది.
అవునవును అవును.
ఓకేనా. ఇది వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది అనమాట.
కాదన్న, ఇది ఇప్పుడు పట్టు శారీ అనేది ఎలా నువ్వు సెమీ పట్టు అంటున్నావు కదా, దానికి డిఫరెన్స్ ఏమి అసలు అర్థం కాలేదు.
అవును, ఇప్పుడు నీకు ప్యూర్ పట్టులో కూడా ఉంది మన దగ్గర, పట్టులో వస్తుంది అనమాట. ఇప్పుడు ఆ క్లాత్ ముట్టుకోండి మీరు, ఇప్పుడు మీరు క్లాత్ ముట్టుకోండి, మీకు ఐడియా వస్తుంది. ఎందుకంటే మీకు క్లాత్ అనేది ఐడియా కదా, మెయిన్ అదే కదా మనకు కావాల్సినది.
కొంచెం అవునవును.
ఇది చూడండి, ఇందాక చూసారు కదా, ఈ క్లాత్ చూడండి,
ఓహో, ఇది కొంచెం,
చూడండి ఇది చూడండి, ఇది ప్యూర్ పట్టు అండి, అది ప్యూర్ పట్టు.
ఇది ప్యూర్ పట్టు.
ఇది వచ్చేసి మనకి హాఫ్ మిక్స్ అనమాట. 50% పట్టు ఉంటుంది, 50%. నీకు ఇప్పుడు ఏమనిపించింది ఈ శారీ ముట్టుకోవడం వల్ల? ఏమనిపించింది ఈ శారీ ముట్టుకోవడం?
ఇది స్మూత్గా ఉంది, స్మూత్గా లేదు అంతగా.
అది మెయిన్ అనమాట. అది కాకోకుండా దీంట్లో స్మూత్గా వచ్చేట్టు కూడా ఉంటాయి. కానీ ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా మనకి క్లాత్ కానీ ఏదైనా కానీ చాలా చాలా బాగుంటుంది అనమాట. క్లాత్ మీరు చూడొచ్చు, క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది.
అవునవును,
మన వెన్న పూస అయితే ఏ విధంగా ఉంటుందో వెన్న అట్లుంటుంది అనమాట. పట్టు అంటేనే అదొక ఇది అనమాట. దీంట్లో ఏమంటే జరీ ఇదంతా ఏముండదు కాబట్టి చాలా స్మూత్గా ఉంటుంది. ఇంకా దీంట్లో జరీ వస్తుంది కాబట్టి మనకి కొద్దిగా కరుకు వస్తుంది.
స్మూత్గా ఉంటుంది.
అది కాకుండా ఇది ప్యూర్ కాబట్టి చాలా బాగుంటుంది అనమాట. ప్యూర్కి మిక్స్కి చాలామంది డిఫరెన్స్ అంటే ఇదే చీరనే కదా ప్యూర్ అని అమ్ముతారు, కానీ అట్లా కాదు.
అవునవును,
మనము మిక్స్ మిక్సే, ప్యూర్ మీరు. ఎందుకంటే ఒక రోజుతో అయ్యేది కాదు కదా, మనం కంటిన్యూషన్గా మనము వ్యాపారంలో ఉండేవాళ్ళం కాబట్టి మనకి దీని ఎంత ఏమనేది మనం చెప్తేనే కస్టమర్కి అర్థమవుతుంది. బయట అంతా ఎంత అంటే చెప్తుంటారు, అట్లా మనం చెప్పాము.
అర్థం.
కాస్ట్ వచ్చేసి మనకి 2500 mix only.
2500 ఓన్లీ. ఇప్పుడు ఎవరైనా బిజినెస్ చేయాలనుకున్నారు అనుకున్నా మీరు హోల్సేల్ ప్రైజెస్.
హోల్సేల్ ప్రైజెస్ ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ హోల్సేల్ ప్రైజెస్. ఎందుకంటే మనకి హోల్సేల్ అయినా కానీ మనకి కస్టమర్స్ బాగా వాళ్ళు కూడా 10 రూపాయల లాభాలు తినాలి కాబట్టి మనం కూడా తక్కువ ప్రైస్కే ఇస్తాం. ఇది వచ్చేసి మనకి ఆఫ్ మిక్స్ అనమాట. ఆఫ్ మిక్స్ అంటే మీకు 50% వార్ప్ వస్తుందండి. ప్యాక్ వచ్చేసి మీకు మిక్స్ వస్తుంది అనమాట. చూడొచ్చు, శారీ అంతా ఈ విధంగా వస్తుంది శారీ అంతా. ఇది వచ్చేసి బ్లౌజు, ఇది వచ్చేసి పళ్ళు, హాఫ్ మిక్స్ అనమాట. ఇది పళ్ళు. దీంట్లో కూడా మీకు ఒకే కలర్ అని కాదు, కలర్స్ కూడా కంప్లీట్గా మనకి అవన్నీ కూడా కలర్స్ అనమాట. ఇవన్నీ హాఫ్ మిక్స్లో అవన్నీ కూడా మనకి హాఫ్ మిక్స్లో కలర్స్ అనమాట.
మొత్తం కలర్సే.
అవన్నీ కూడా కలర్స్ వస్తాయి అనమాట. ఎందుకంటే మనం అన్నీ చూపించలేం కదా, ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి చూపిస్తాం కాబట్టి.
అవునవునవును,
ఇది కూడా మీరు క్లాత్ చూడొచ్చు, వెయిట్లెస్సే, మెయిన్ వెయిట్లెస్సే.
వెయిట్లెస్సే. అవునవును, వెయిట్లెస్
క్లాత్ కూడా చూడొచ్చు, చాలా స్మూత్గా ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు బయట ఏం చెప్తారంటే ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ అని చెప్తారు, కానీ మనమైతే ఏది చెప్పేదే ఉండదు. ప్యూర్ హ్యాండ్లూమ్ అయితే హ్యాండ్లూమ్ చెప్తాం, పవర్లూమ్ అయితే పవర్లూమ్ చెప్తాం. ఇది హాఫ్ మిక్స్ అనమాట. ఇది చూడండి, కంచి బార్డర్లోనే డిఫరెంట్ అనమాట. కంచి బార్డర్లోనే ఇది డిఫరెంట్.
కంచి బార్డర్లు డిఫరెంట్.
ఇది చూడండి, కంచి బార్డర్లోనే డిఫరెంట్ అనమాట. కిందంతా బార్డర్లో మామూలుగా గ్యాప్ బార్డర్ అట్లా వస్తాయి. గ్యాప్ బార్డర్ కాకుండా ఈ గ్యాప్ బార్డర్లోనే చిన్న లైన్స్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా మనకి ఆల్ ఓవర్తో వస్తుందండి. శారీ అంతా బ్రోకెట్ మాదిరి వస్తుంది, బుట్ట మాదిరి వచ్చేస్తుంది అనమాట. ఆల్ ఓవర్ బుట్ట మాదిరి శారీ అంతా కంప్లీట్గా ఫుల్ వచ్చేస్తుంది. ఇదండి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి మిక్స్ వచ్చేస్తుంది కంప్లీట్గా. ఈ శారీ అంతా కూడా ఈ కలర్ అంతా కూడా ఇట్లా వచ్చేస్తాయి అనమాట. ఇది వచ్చేసి మనకి 50%, దీంట్లో కూడా 50%, 50% పట్టు, 50% మిక్స్ ఉంటుంది.
50% ఓన్లీ మిక్స్డ్.
ఇవన్నీ కూడా కంప్లీట్గా ఆఫ్ మిక్స్లే అనమాట. ఇది చూడండి, ఇది కూడా దాంట్లోనే అది మనకి జరి వస్తుంది కదా, ఇది రేషం వస్తుంది, మొత్తం రేషం.
అవునవును, మొత్తం రేషం.
ఇప్పుడు దానికి దీనికి క్లాత్ చాలా తేడా ఉంటుంది చూడండి.
అవునవునవును, తేడా ఉంది.
అట్లా ఎందుకంటే మనకి తక్కువ ప్రైస్లోనే ఎక్కువ క్వాలిటీ నేపిస్తాం అనమాట. ఇది చూడండి, మనం ఇన్కమ్ అనేది తక్కువ, ఇన్కమ్ అనేది మనం తక్కువ పెట్టుకుంటాం అనమాట.
డిజైన్స్ బాగున్నాయినా.
ఎందుకంటే కస్టమర్కి నచ్చే దాంట్లోనే మనం చేస్తూ తక్కువ ప్రైస్లోనే మనం ఇన్కమ్ అనేది తక్కువ పెట్టుకొని కస్టమర్కి మంచి ప్రైస్తో ఇస్తాం అనమాట.
అలానే ఒకసారి మన షాప్ అడ్రస్ కూడా చెప్పండి నాకు. కొంతమంది
మన షాప్ వచ్చేసి ధరణి సిల్క్ శారీస్ అండి. ధర్మవరము, సత్యసాయి జిల్లా Dharmavaram, near by Gorakati Raghunath Reddy building పక్కలోనే అక్షయ కాంప్లెక్స్ అని ఉంటుందండి. దాంట్లో నెంబర్ 1 షాపు, షాప్ నెంబర్ వచ్చేసి నెంబర్ 1 ఆ షాప్లో ఉంటుందండి. ఎవరైనా మీకు స్క్రీన్ మీద అయితే మా నెంబర్లు ఉంటాయి. ఎవరైనా కావాలనుకుంటే మీరు ఏ టైంలో కానీ ఫోన్లో మీరు వాట్సాప్లో మాకు మెసేజ్ చేయండి. మెసేజ్ చేసినారంటే మాత్రం మీకు కంపల్సరీగా రిప్లై ఉంటుంది. ఒక అడుగు లేట్ కావచ్చు, ఎందుకంటే మనం ఎప్పుడు బిజినెస్ మీదే ఉండలేం కదా. ఎప్పుడు ఏదో పని మన బిజినెస్ ఉన్న టైంలో బిజినెస్ చేస్తాం, బయట ఏదైనా అర్జెంట్ పని పడి ఉంటుంది, మీరు చెప్పలేదు మాకు ఏం రిప్లై లేదు అనుకోద్దండి. కానీ మీకు కంపల్సరీగా అయితే మీకు 1 అవర్ లేదా 2 అవర్స్ లేట్ కావచ్చాము, కంపల్సరీగా మీకు రిప్లై ఇస్తామండి. దాంట్లో అయితే ఇబ్బంది ఏమి ఉండదు.
అన్న నాకు డౌట్, ఈ బార్ కోడ్స్ ఏమన్నా అసలు అర్థం కాలేదు నాకు.
ఇది బార్ కోడ్ అంటారు బ్రదర్, దీన్ని ఏమంటారు అంటే సిల్క్ మార్క్ అవైలబుల్ అంటారు. అంటే సిల్క్ మార్క్ అంటే సర్టిఫైడ్.
సిల్క్ మార్క్. అవును
మనం పట్టు తయారు చేస్తాం కదా, మనం ప్యూర్ పట్టు తయారు చేస్తాం కాబట్టి, మనం మ్యానుఫ్యాక్చర్ కాబట్టి మాకు ఇచ్చే ఇది గుర్తింపు అనమాట.
అవునవునులే,
అంటే శారీకి వీళ్ళు కంపల్సరీగా ప్యూర్ పట్టే, ఈ చీర ప్యూర్ పట్టే అనేది ఇది ఒక హోల్ మార్క్ అనమాట.
గుర్తింపు.
ఇది సిల్క్ మార్క్ అంటారు దీన్ని, hall mark, silk mark.
ఓహో, silk mark.
Silk mark పట్టు వస్త్రంపై వచ్చేది. ఇది మనం చేనేతల కాబట్టి కాబట్టి దాని మీద పట్టు ఉందా లేదా అనేదానికి వీళ్ళు ఈ స్లిప్ ఇస్తారనమాట. మనం మగ్గాలు నేర్పిస్తాం కాబట్టి అది ఇస్తారు, సిల్క్ మార్క్ అనేది ఇస్తారు.
అవునవును. ఓకే అండి, చూసారు కదా వీడియో. ఇలాంటి మోర్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.